పెద్ద మనిషి నీవే? యా ఊరు మనది? నారాయణపేట. ఎట్లా రేట్ అవి? ఏం రేట్లు ఉన్నాయి అవి? 1.40. బాగోతా పని? నారాయణపేట పక్కలే ఊరు? శాసన్పల్లి మండలేది? నారాయణపేట మండల్, శాసన్పల్లి, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడిగిపోతున్నారు? 1,10,000 అడిగిపోయినరు. మరి నువ్వే ఆడుకోలేదు ఉన్నావు, నువ్వే ఆడుకున్నావు అంటే 1.40 అమ్ముతావా నువ్వు? ధర దగ్గరికి వస్తే ఇడిచి పెడతావు. ఏం పేరు నీ పేరు? గోబెరా గోప్యా నాయక. నెంబర్ చెప్పు సార్ నీది. వీళ్ళ పిల్లంతో ఉందట. మళ్ళీ ఈయనకైతే నెంబర్ చెప్పని. పైన ఉన్నా తనా మనిషేనా? 7569096011 11. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే గిన ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు. శాసన్పల్లి, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా.